Hi friends, welcome back to our channel N S SAGUBADI. So ఈరోజు మనము ఈ మన మిరపనారకు వచ్చేసి మనమైతే స్ప్రేయింగ్ చేయడానికి వచ్చామండి. సో అలాగే ఈ మన మిరపనార అనేది పెట్టేసి ఇప్పటికే మనకు ఎగ్జాక్ట్గా ట్వంటీ సెవెన్ నుంచి ట్వంటీ ఎయిట్ డేస్ అయితే కావస్తున్నది. కాబట్టి ఈ ఇరవై ఎనిమిది రోజుల మిరపనారకు ప్రధానంగా మనకు ఈ గ్రోతింగ్ అనేది రావట్లేదని చాలామంది మనకు కామెంట్ చేయడం జరుగుతున్నది. అలాగే ఈ గ్రోత్తో పాటు మనకు ఈ వచ్చిన mirapanaaru కూడా అక్కడక్కడ కుళ్ళిపోయి, అంటే ఈ కాండం కుళ్ళుడు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ కాండం కుళ్ళుడితో పాటు మనకు ఈ ఆకులు అనేది పండాకు, అంటే మనకు ఈ ఎల్లో కలర్లోకి వచ్చేసి పండాకు సమస్య అనేది కనిపించడం జరుగుతుంది. ఎందుకంటే గత మనకు రెండు మూడు రోజుల నుంచి వర్షాలు కురవడం వలన అధిక తేమ శాతం వచ్చేసి మనకు ఈ ఆకులు అనేది మనకు పసుపు రంగులోకి వచ్చేసి పండాకు సమస్య అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రధానంగా ఈ మూడు సమస్యలకు వచ్చేసి మనము ఈరోజు ఎటువంటి స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతున్నది. అలాగే అవి స్ప్రే చేయడం వలన మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో మనము కంప్లీట్గా చర్చించుకుందాము. ఈ ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు రోజుల mirapanaaru అనేది ఈ రోజుకి ఏ విధంగా ఉన్నదో మీకు ఒకసారి ఈ వీడియోలో చూపించి దాని తర్వాత మనము ఈ స్ప్రేయింగ్ల గురించి మీకైతే తెలియజేయడం జరుగుతుంది. సో మీరు ఒకసారి గమనించవచ్చు మన mirapanaaru అనేది ఏ విధంగా ఉన్నదో మీరు గమనించవచ్చు. ఈ రోజుటికి మన mirapanaaru వచ్చేసి ఇరవై ఏడు రోజులు అవుతుందండి. మనము గత నెల పన్నెండో తారీఖు అనేది విత్తనాలు అనేది వేసుకోవడం జరిగింది. సో కొంచెం ఈ వర్షాల వల్ల మనకు కూడా ఏంటంటే అక్కడక్కడ ఈ మనకు నార అనేది సరిగా మొలవక, అలాగే కొంచెం విల్ట్ ప్రాబ్లం వచ్చేసి కూడా నారైతే కొంచెం ఈ జర్మినేషన్ తరుగు అనేది పోవడం జరిగింది. ఇగో ఈ గ్యాప్ ఉన్న కాడ మనకు కొన్ని కొన్ని దగ్గర చనిపోవడం జరిగింది. సో మొత్తానికైతే మన mirapanaaru అయితే ప్రజెంట్ ఈ విధంగా ఉన్నదండి. కొంచెం కలుపు సమస్య అనేది ఉన్నది. ఈ కలుపు కూడా తీపిచ్చేస్తున్నాము. ఈరోజు రేపు కూడా మొత్తం తీపించడం జరుగుతున్నది. అలాగే ప్రజెంట్గా ఇప్పుడు ఈ స్టేజ్లో ఏంటంటే మనకు ఇరవై ఆరు రోజులు ఇరవై ఏడు రోజులు కావస్తుంది కాబట్టి చాలామంది గ్రోత్ లేదని చెప్తున్నారండి. సో ఈ గ్రోత్ లేకపోతే వీటిలలో ఈ మొదటి దఫా ఎరువుల కింద మనమైతే డిఏపి అనేది వేసుకోండి. ఎందుకంటే ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున డిఏపి వేసుకోవడం వలన మనకి ఏంటంటే చాలా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అంటే గ్రోత్తో పాటు మనకు వచ్చిన గ్రోతింగ్ కూడా చాలా నల్లగా రావడానికి, గ్రీనిష్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ గ్రో ఈ డిఏపి అనేది మనకు ఈ మిరపనారకి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో భాస్వరం అనేది అధికంగా ఉండడం వలన వీటి యొక్క వేరు వ్యవస్థను బలపడటానికి చాలా మంచిగా పనిచేయడం జరుగుతుంది. ఒకవేళ డిఏపి కనుక దొరకకపోతే ఎవరైనా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ సున్నా కానీ, లేకపోతే ఈ మన దుక్కి మందులు ట్వంటీ ట్వంటీ ఇరవై ఇరవై బస్తాలు కూడా దొరుకుతాయి మనకు ఏనుగుమారు కానీ, అవన్నా తీసుకొచ్చి ఒక కే ఒక ఎకరానికి వచ్చేసి కేజీ చొప్పున చల్లుకోండి, సరిపోతుంది. ఒకవేళ మేము ఈ ఎరువులు వేసుకోలేము, మాకు పైన స్ప్రేయింగే కావాలి అనుకుంటే మాత్రము మీకైతే ఆ విధంగా కూడా మనమైతే ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మన ఈ mirapanaaru వచ్చేసి మనకు అంటే మా ఈ ఏరియాలో గత రెండు మూడు రోజులుగా డైలీ వర్షం అనేది రావడం జరుగుతుందండి. సో ఈ వర్షం వల్ల మనకు కొంచెం ఈ కాండం కుళ్ళడం అనేది రావడం జరిగింది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మీకు ఒకసారి చూపిస్తాను ఏ విధంగా ఉన్నదో, మీరు చూడొచ్చు. ఈ విధంగా మనకు ఈ తలలు మొత్తము ఇట్లా కాండంతో కుళ్ళిపోయి చెట్లు మొత్తం కిందికి ఇట్లా ఒరిగిపోవడం జరుగుతుంది. ఇట్లా ఆకులు కూడా మనకు ఈ విధంగా రాలిపోవడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చు, మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. ఇగో ఇక్కడ మధ్య భాగంలో వచ్చేసి మనకు కుళ్ళిపోయి చెట్టు అక్కడి నుంచి మొత్తానికి కిందికి ఒరిగిపోవడం జరుగుతుంది. అలాగే ఇట్లా పట్టుకోగానే ఈ ఆకులు మొత్తం మనకు ఈ విధంగా రాలిపోతున్నాయి. ఎందుకంటే ఈ అధిక వర్షాల వలన ఏంటంటే మనకు ఈ తేమ శాతం ఎక్కువ అయ్యే కొద్దీ మనకు ఈ విల్ట్ అనేది చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. మీరు గమనించవచ్చు ఏ విధంగా అవుతున్నదో నారు వచ్చేసి. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, మొత్తం అన్నీ బాగానే ఉన్నది. ఇక్కడే స్టార్ట్ అయింది మనకు చనిపోవడం అనేది. ఇగో ఈ విధంగా అవుతుంది. సో ఇలా ఎవరైనా మిరపనారులో కనుక ఈ సమస్య కనుక ఉంటే మొదటగా మీరు స్ప్రే స్ప్రే చేయాల్సింది మనకు ridomilgold అనేది దొరకడం జరుగుతుందండి. సో ఇది చాలా మంచి ఫంగిసైడ్ అండి. సో ఈ రిడామిల్ గోల్డ్ని మనం తీసుకొచ్చి స్ప్రే చేసుకుంటే ఈ మనకు ఈ వస్తున్నటువంటి కాండం కుళ్ళుడు కానీ, ఈ వేరు కుళ్ళుడు కానీ, అలాగే ఈ మనకు ఏ సమస్య ఉన్నా కానీ మిరపనారులో చాలా వరకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే ఈ రిడామిల్ గోల్డ్ని తీసుకొచ్చి స్ప్రే చేయండి. ఈ ridomilgold స్ప్రే చేసిన కరెక్టు రెండు రోజులు ఆగి మూడో రోజు మళ్ళీ మనము nativo కానీ లేకపోతే మీకు రోకో అని దొరుకుతుందండి. ఈ రోకో అనేది కూడా మనకు రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి పౌడర్ రూపంలో దొరుకుతుంది, ఇంకొకటేమో లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. లిక్విడ్ రూపంలో దొరికే రోకో వచ్చేసి rokoflo అని దొరకడం జరుగుతుంది. సో ఈ రెండిట్లా ఏదైనా ఒక ఫంగిసైడ్ తీసుకొచ్చి స్ప్రే చేసుకుంటే మనకు ఈ కాండం కుళ్ళుడు, అలాగే ఈ పండాకు సమస్య, అలాగే మనకు ఈ గ్రోత్ లేనిది అంటే దాంట్లోకి మనం ఇసాబియాన్ కానీ లేకపోతే మనకు ఈ మ్యారినో అనేది దొరకడం జరుగుతుందండి. ఈ మ్యారినోని తీసుకొచ్చి మనం కలుపుకుంటే మనకు గ్రోత్ రావడానికి కూడా చాలా మంచిగా పనిచేయడం జరుగుతుంది. సో అలాగే ఈ ridomilgold స్ప్రే ఏ విధంగా అంటే దాని యొక్క డోసేజ్ ఏ విధంగా చేసుకోవాలంటే మనము ఒక లీటర్ నీటికి వచ్చేసి టూ టూ గ్రామ్స్ చొప్పున కలుపుకోవాలండి. ఒకవేళ మనం డోస్ కనుక పెంచుకున్నట్లయితే mirapanaaru మాడిపోయే అవకాశం, ఆకులు మొత్తము కొసలు మాడిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి చూసి గమనించి మీరైతే స్ప్రే చేసుకోవాలి. అలాగే ఈ రోకో కూడా మనం అంతే అండి, ఒక లీటర్ వాటర్కి వచ్చేసి టూ గ్రామ్స్ చొప్పున కలుపుకోవాలి. ఒకవేళ లిక్విడ్ రూపంలో ఉన్న rokoflo స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రము ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున అయితే టూ నుంచి త్రీ ఎంఎల్ చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది రోజుల మిరపతో mirapanaaru కాబట్టి మనకు ముఖ్యంగా ప్రధాన సమస్య ఏంటంటే మనకు దోమలు కూడా ఆశించడం జరుగుతుంది. దోమలు ఆశించి ఇప్పటి నుంచే మనకు ముడత వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి వీటికి ఈ స్టేజ్లో మనము police అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్ అలాగే ఇమిడాక్లోరిఫైడ్ ఫార్టీ పర్సెంట్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో అది ఎలాంటి ముడతలైనా ఎలాంటి దోమలైనా చాలా క్లియర్ చేసి మనకు ఈ మిరపనారుకు ఎటువంటి ముడత అనేది రాకుండా చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ police అనే టెక్నికల్ని స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. అది కూడా ఒక లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా మిరపనారులో పురుగు సమస్య అనేది ఉంటే మాత్రము మనకు ఇమామెక్టిన్ బెంజేట్ అనేది ప్రొక్లిన్ అనేది దొరకడం జరుగుతుంది. సో అది తీసుకువచ్చి మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఒక ఎకరానికి వచ్చేసి ఒక అంటే ఒక లీటర్ నీటికి వచ్చేసి మనము రెండు గ్రాముల చొప్పున మనమైతే కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఇంకేమైనా సమస్యలు ఉంటే మీరు మన ఛానల్ కింద అయితే మన వీడియో కింద మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మనము ఆ కామెంట్ల గురించి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించి మీ మిరప తోటను మీ మిరప నారుకు కాపాడుకోవాల్సిందిగా మనమైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.